మన కంటికి కనిపించే సముద్రాలే పెద్దవి కాదా? భూమి లోపల దాదాపు ఏడు వందల కిలోమీటర్ల లోతులో మరో దాగి ఉన్న సముద్రం ఉందని సైంటిస్టులు చెప్తున్నారు. ఇది కేవలం ఊహ కాదు. అమెరికా, కెనడా శాస్త్రవేత్తలు రింగ్వూడైట్ అనే ఒక ప్రత్యేకమైన రాయిని కనుగొన్నారు. ఈ రాయి ప్రత్యేకత ఏమిటంటే దీనిలోని నీటి అణువులు బంధించబడి ఉంటాయి. అంటే నదిలా ప్రవహించకపోయినా రాళ్లలోనే నీరు చిక్కుకొని ఉంటుంది. సైంటిస్టుల లెక్కల ప్రకారం ఈ రాళ్లలో ఉన్న నీటి పరిమాణం భూమిపై ఉన్న అన్ని సముద్రాల నీటి కంటే దాదాపు మూడింతలు ఎక్కువ. ఒకవేళ ఈ నీరంతా బయటకు వస్తే భూమి మళ్ళీ పూర్తిగా నీటితో మునిగిపోయి ఒక బ్లూ ప్లానెట్గా మారుతుంది. ఈ నీరంతా దాదాపు రెండు వేల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉండే భూమి మాంటిల్ పొరలో అధిక పీడనం వల్ల బంధించబడి ఉంది. మనం బయట రహస్యాలు వెతుకుతుంటే అసలు పెద్ద రహస్యం భూమిలోనే దాగి ఉంది. ఈ అద్భుతమైన సైన్స్ ఫ్యాక్ట్ నచ్చితే లైక్ చేసి మరిన్ని విషయాల కోసం ఫాలో చేయండి. Thank you. జై హింద్.